గౌరవ హైకోర్టు మరియు రాష్ట్ర న్యాయ సేవా అధికార సంస్థ హైదరాబాద్ వారి యొక్క ఆదేశానుసారం రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పదిహేనవ తేదీ అనగా శనివారం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు జిల్లాలో ఉన్నటువంటి అన్ని న్యాయస్థాన ప్రాంగణాల్లో లోక్ అదాలత్ అనేది నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా లోక్ అదాలత్లో రాజీ పడదగినటువంటి క్రిమినల్ నేరాలు, సివిల్ తగాదాలు, భార్యాభర్తల వివాదాలు, అదేవిధంగా motor accidents claims cases, cheque bounce కేసులు, సివిల్ వ్యాజ్యాలు అన్నీ కూడా రాజీ చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క లోక్ అదాలత్ని కక్షిదారులందరూ కూడా సద్వినియోగపరుచుకొని వారి యొక్క విలువైన సమయాన్ని, ధనాన్ని ఆదా చేసుకొని సమస్యకు శాశ్వత పరిష్కారం పొందాల్సిందిగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆదిలాబాద్ తరఫున ఆదిలాబాద్ జిల్లా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క లోక్ అదాలత్లో మీ మీ సమస్యల్ని పరిష్కరించుకొని శాశ్వత పరిష్కారం పొందాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తుంది. ఇది ఇంకా కేసులు ఇంకా త్వరితగతిన పరిష్కారం చేయాలన్న ఉద్దేశంతో సుప్రీం మన హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారి యొక్క ఆదేశానుసారం ఈ యొక్క లోక్ అదాలత్ అనేది ప్రత్యేకంగా నిర్వహించడం జరుగుతుంది.